నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుడు విశ్వజ్ఞచారి పుట్టినరోజు వేడుకలు శ్రీ బడుకోలు దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక స్వర్ణకార సంఘ భవనం కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు కళాకారులు శుభాకాంక్షలు తెలియజేసి శ్రీ చారి గారిని ఆశీర్వదించారు. ఇందులో రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆయిలు రమేష్, జిల్లా అధ్యక్షుడు చొప్పరి సుధాకర్, ఉపాధ్యక్షులు భూనాథచారి, కె శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కలర్ సత్తన్న, రాష్ట్ర కార్యదర్శి అక్కపల్లి యాదగిరి గౌడ్, సెన్సార్ బోర్డు సభ్యులు రంగు భాస్కర్ చారి, ప్రభు తిప్పర్తి, ఉదయ్ కుమార్, కంకటి సురేష్, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మంది కూడా ఇక్కడికి వచ్చి హాజరై ఆయనకు ఆశీర్వదించిండ్రు, ఆయనకు శుభాకాంక్షలు తెలిపిండ్రు. ఒక ఎవరు కాదు, ఏ కుటుంబంలో ఎన్ని ఫంక్షన్స్ జరిగినా అందరూ కూడా అలా వెళ్తాం ఒక కుటుంబంలాగా. అంటే కరీంనగర్ జిల్లాలో ఒక 500 మంది షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఉన్నారు, అసోసియేషన్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా ఎవరికి ఏ ఆపద వచ్చినా అండగా ఉంటున్నారు. కొందరు హాస్పిటల్లో పడ్డప్పుడు కూడా వాళ్ళకు డబ్బుల సాయం చేసిన సందర్భం కూడా ఈ సంఘ సభ్యులకు ఉన్నది, ఆ గొప్పతనం ఉన్నది. తర్వాత ఒక సభ్యుడు ఇబ్బంది పడ్డప్పుడు కూడా ప్రవీణ్ చంద్ర నాకు అతనికి 1.5 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఈ సంఘం ఇప్పించింది. ఇంత గొప్ప సంఘం ఇది. ఇది ఒక యూనిట్కి అందరూ కూడా ఐక్యంగా ఉండి అందరికీ ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఆదుకునే సంఘం ఇది. అదేవిధంగా సంబరాలను కూడా కలిసి వేడుకలను కూడా జరుపుకుంటుంది. పెళ్లి వేడుకలు కావచ్చు, బర్త్డే వేడుకలు కావచ్చు జరుపుకుంటుంది. మొత్తం మీద ఈ సంఘం ఒక సభ్యునికి ధైర్యం, మాకు సంఘం ఉన్న ధైర్యం ఈ ప్రతి ఒక్క సభ్యులకు ఉన్నది. సభ్యులందరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతున్నారు. ఇవాళ తెలంగాణలోనే, లేకపోతే తెలంగాణ కూడా కాదు, రెండు రాష్ట్రాల్లోనే కరీంనగర్ జిల్లా షార్ట్ ఫిల్ములకు అడ్డగా మారింది. చాలామంది ఆంధ్ర నుంచి కూడా వివిధ ప్రాంతాల, అనంతపురం, విజయవాడ నుంచి కూడా ఇక్కడ షూటింగ్లు చేస్తున్నారంటే కరీంనగర్ గడ్డ గొప్పతనం ఏందో మనకు తెలుసు, కరీంనగర్ కళాకారుల గొప్పతనం ఏందో మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద విశ్వజ్ఞచారి బర్త్డే వేడుకలు చాలా బాగా జరిగినాయి. Happy birthday to you once again Chari. చాలా మరోసారి కూడా మీకు జన్మదిన శుభాకాంక్షలు.
మా షార్ట్ ఫిలిం జిల్లా శాఖ తెలంగాణ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కరీంనగర్ జిల్లా శాఖ వారు పెద్దలందరి సమక్షంలో మన షార్ట్ ఫిలిం అసోసియేషన్లో సభ్యుడైనటువంటి శ్రీ పాలోజు విశ్వజ్ఞాచారి గారి జన్మదిన వేడుకలకు ఇంతమంది హాజరై, మన కళా కుటుంబం నుంచి హాజరై తనకు బర్త్డే విషెస్ చెప్పినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. ఎవరిదైనా ఏ కార్యక్రమమైనా కూడా ఇలాగే చేయడం జరుగుతుంది. షార్ట్ ఫిలిం అంటే ఇందులో ఉన్న సభ్యులు అందరూ కలిస్తేనే ఒక కుటుంబం. దాదాపుగా ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఒక 500 మంది ఇందులో షార్ట్ ఫిలిం అసోసియేషన్లో మెంబర్స్గా ఉన్నారు. ఈరోజు తనకింత ఘనంగా జన్మదినోత్సవ వేడుకలకు విచ్చేసి శుభాకాంక్ష తెలియజేసినందుకు కూడా మేము చాలా గర్వపడుతున్నాం. ప్రతి కళాకారుడు కూడా మేము గౌరవించదగ్గటువంటి కార్యక్రమం ఇది. ఇంకా ముందు ముందు ఇంకెన్నో కార్యక్రమాలు మా రాష్ట్ర అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా చేయాలని, చేస్తుంటామని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాం.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you. Right.
Vishwagna Chari sir గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏంటంటే ఇప్పటికీ బాడీ ఫిట్గా పెట్టి బుల్లెట్ బండ్ల మీదకి వెళ్ళి ఇప్పటికీ దొరికే అంత ఆ బాడీ లాంగ్వేజ్ పెట్టుకొని ఆ స్టెమినాను మెయింటైన్ చేస్తూ ఆ బుర్ర లేకుండా కూడా ఇప్పటి వరకు విశ్వజ్ఞ గారు ఈ పాటలు కూడా చిత్రీకరించి ఫైట్ చేయడం ఇది చాలా అద్భుతమైన విషయం. విశ్వజ్ఞ గారికి మరి మరి సార్ అయ్యో, కట్ చేయ, కట్ చేయ. మనం మాట్లాడారు. పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న ఫైర్ స్టార్ విశ్వజ్ఞ చారి సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. బుల్లెట్ బండ్ల మీదకి వెళ్ళి దూరుకుడు మా ఆషామాష విషయం కాదు, ఇది ఒక సబ్జెక్ట్ తెలుసుకోండి. 60 సంవత్సరాలకి సారీ ఇప్పటికైనా కానీ స్టెమినా, అంత స్టెమినా పెట్టి ఆ బాడీని ఆ లాంగ్వేజ్ అట్లా పెడుతున్నాడు సార్. మీకు మరీ మరీ జన్మదిన శుభాకాంక్షలు సార్.
ఫస్ట్ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఫైవ్ స్టార్ విశ్వజ్ఞచారి సార్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నా తరపున, కొమ్రక్క ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ తరపున happy birthday sir.
Thank you.
Happy birthday uncle.
Thank you.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న విశ్వజ్ఞచారి సార్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా తరపున మరియు కొమరక్క ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ తరపున once again many more happy returns of the day sir.
Sir.
నమస్కారం. ఈరోజు కరీంనగర్ జిల్లా యూట్యూబ్ ఛానల్ పక్షాన, కరీంనగర్ జిల్లా మన యూట్యూబ్ అసోసియేషన్ పక్షాన మన ఐలి రమేష్ గారు అధ్యక్షులు వారు, నేను మీకు అందరు తెలుసు, కలర్ సత్తాన యూట్యూబ్ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా కొనసాగుతున్న కలర్ క్రియేషన్స్ పక్షాన మీ అందరికీ ఈరోజు ప్రతిజ్ఞ చారి పాలోజు చారి గారికి మా కరీంనగర్ యూట్యూబ్ ఛానల్ అందరు కూడా ఒక్కొక్కరు వచ్చి దాదాపు 100 మంది వరకు కూడా బ్రహ్మాండంగా వారికి జన్మదినం తెలిపేందుకు అందరి పేరు పేరు ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు బర్త్డే సందర్భంగా ఈ రకంగా పాలోజాలాగా బండి మీద బైక్ మీద రొమాంటిక్ చేసుకుంటూ గొప్పగా చేసుకోవాలి. ఇలాంటి సంబరాలు మళ్ళీ మనం చేసుకోము. ఒక్కసారి చేసుకుంటే 100 సంవత్సరాలు కాబట్టి అదేవిధంగా అందరు చేసుకోవాలి. ఆ బైక్ మీద చూస్తుంటే చిరంజీవి కాదు, కృష్ణంరాజు లెక్క, జయప్రద కృష్ణంరాజు లెక్క వారు చక్కటి డాన్స్ చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమం కూడా మన బడుగులు దేవేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరిపినందుకు అందరి బర్త్డే కూడా మన బడుగోలు గారు జరపాలని చెప్పి జై కలమ్మ తల్లి, కలమ్మ తల్లి ముద్దు పెట్టి అందరూ ఐక్యంగా కావాలని కోరుకుంటూ మీ అందరి వాడిని కలర్ సత్తాన కలర్ క్రియేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా చూడండి. అందరూ 50 సినిమాలు చేశాను నేను కూడా, నాది కూడా బర్త్డే ఇట్లా చేస్తాను. బైకుల మీద అమ్మాయిలతో రూమర్ చేసుకుంటా చేస్తాను తెలియజేస్తున్నా.
సరే, ఈరోజు తెలంగాణ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా నాకు ఈ పుట్టినరోజు కార్యక్రమాలు జరిపించారు. ఇట్లాంటి పుట్టినరోజులు మళ్ళీ వస్తాయో రావో నాకే తెలియదు. ఇంత ఆనందాన్ని, ఇంత ఉత్సాహాన్ని నాకు వీరందరూ కల్పించారు. ఇది నేను బ్రతుకున్నంతకాలం మర్చిపోలేని ఆనందమైన సమయము. ఈరోజు ఈ ఆనందానికి ముఖ్య కారకుడైన బడుకోలు దేవేందర్ రెడ్డి గారు, వారి కంకటి సురేష్ గారు, నిమ్మల శ్రీనివాస్ గారు, మరియు మా నటీనటులు ఇటు దాన్ని ఇంత ఉత్సాహాన్ని కల్పించి ఇక్కడికి వచ్చి ఈ కేక్ కట్ చేసి శాలువా కప్పి సన్మానించడం అసలు జీవితంలో నేను ఇలాంటి.